హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. ఈరోజు మనం వినబోయే కథ కేవలం కల్పన కాదు. ఇందులో ఉన్న ప్రతి అంశం వినేవారి వెన్నులో వణుకు పుట్టించడం ఖాయం. మనం ఇప్పుడు వినబోయే కథ సుమన్ అనే వ్యక్తిది. సుమన్ జీవితంలో జరిగిన ఒక అత్యంత భయానకమైన, నమ్మడానికి వీల్లేని నిజం గురించి మాట్లాడుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఓ పల్లెటూరులో జరిగిన సంఘటన. సుమన్ కూడా మనలాంటి సాధారణ యువకుడే. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ సిటీలో ఉండేవాడు. కానీ వాళ్ళ నాన్నకు ఊరి మీద మమకారం ఎక్కువ. ఒక పక్కా పల్లెటూరు మనిషి. సుమన్తో పాటు తల్లి జయమ్మ, ఒక చిన్న చెల్లె శృతి కూడా తనతో పాటు సిటీలో ఉండేది. శృతి ఆ సిటీలో ఇంటర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారికి సిటీ వాతావరణం అంతగా నచ్చి రావట్లేదు. రోజు రోజుకు తన ఆరోగ్యం పాడవుతుంది. చాలా హాస్పిటళ్ళు తిరిగాడు. ఆరోగ్యం బాగాలేకపోవడంతో సిటీ డాక్టర్ల సలహా మేరకు కుటుంబం మొత్తం సిటీ గందరగోళాన్ని వదిలి తమ సొంతూరు శ్రీపురంకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. శ్రీపురం ఆంధ్ర సరిహద్దుల్లో ఉండే ఒక చిన్న ప్రశాంతమైన పల్లెటూరు. శ్రీపురంలో ఉండే ఇల్లు వాళ్ళు సిటీకి వెళ్లే ముందే దాన్ని అమ్మేశారు. చేసేదేం లేక వాళ్ళు ఆ ఊర్లో ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. చుట్టూ పొలాలు, మధ్యలో చిన్నపాటి ఇల్లు. వాళ్ళిల్లు ఊరి చివర్లో జనసంచారం తిరిగే ప్రాంతానికి కొంచెం దూరంగా ఉండే ఇల్లు. అదో పెంకుటిల్లు. ఆ ఇంటికి దాదాపు 50 ఏళ్లకు పైగా ఉంటాయి. అదో పాతకాలపు నిర్మాణం. పగలంతా గలగలమని జనసందడి ఉన్నా సాయంత్రం 6 దాటితే చాలు ఆ ఇంటి చుట్టుపక్కన ఒక రకమైన నిశ్శబ్దం. సుమన్కు రాత్రిపూట ఇంట్లో భయం వేసేది. మొదట్లో అంతగా పట్టించుకోలేదు. palletooru vathavaranam ఇంతే అని అనుకున్నాడు. ఒకరోజు రాత్రి సుమన్ శృతి చదువుకుంటున్న గదిలో టేబుల్ మీద పెట్టిన నూనె దీపం ఒక్కసారిగా కింద పడి ఆరిపోయింది. ఎలాంటి గాలి లేదు. ఆ గదిలో వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవరూ లేరు. వెంటనే సుమన్ వాళ్ళమ్మ జయమ్మకు పిలిచి చెప్పాడు. అమ్మ, ఈ దీపం ఎవరో తోసినట్టు పడిపోయిందని చెప్పాడు. పెంకుటిల్లు కదా, ఎలుకలు చేసుంటాయని వాళ్ళమ్మ ఆ మాటను అంతగా పట్టించుకోలేదు. సుమన్ కూడా సరే ఏముంది, ఎలుకే అయి ఉండొచ్చని అనుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రం వాళ్ళ నాన్నగారు పడుకునే ముందు వరండాలో ఉండే ఉయ్యాలలో కాసేపు కూర్చునేవాడు. ఆ రోజు కూడా కూర్చున్నాడు. చాలాసేపు కూర్చున్న తర్వాత ఆయన లేచి ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన లేచి లోపలికి వెళ్ళిన 5 నిమిషాలకే ఆగిపోయిన ఉయ్యాల మళ్లీ కదలడం మొదలుపెట్టింది. ఉయ్యాల చప్పుడు విని సుమన్ వచ్చి చూశాడు. ఆ ఉయ్యాల ఎవరైనా కూర్చొని ఊగుతూ ఎలా కదులుతుందో అలా కదులుతుంది. కానీ దాన్ని కదిలించే గాలి గాని మనిషి గాని ఎవరూ లేరు. ఇది కేవలం నా భ్రమే అనుకున్నా, కానీ నేను పక్కాగా చూశాను. ఉయ్యాల కదులుతూనే ఉంది. అది దానంతటదే కదిలి ఆగిపోయింది. ఆ ఉయ్యాల ఆగాక ఆ విషయాన్ని అక్కడే వదిలి ఇంట్లోపలికి వెళ్ళిపోయాను. మళ్ళీ కొన్ని రోజులు గడిచాయి. అలాంటి సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి మరింత స్పష్టంగా, మరింత భయంకరంగా మారడం మొదలుపెట్టాయి.
ఒకరోజు వాళ్ళమ్మ వంటగదిలో ఏమో పనిచేస్తుంది. ఆ వంటగదికి ఓ ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే వంటగది మాత్రం ఎప్పుడూ ఒక రకమైన చల్లదనంతో ఉండేది. బయట ఎంత ఎండ ఉన్నా మాత్రం ఆ గదిలో ఓ అసాధారణమైన చల్లదనం ఉండేది. ఆ రోజు మధ్యాహ్నం వాళ్ళమ్మ వంట చేస్తుండగా ఒకేసారి ఆ వంటగదంతా పారిజాతం పువ్వుల సువాసన అలుముకుంది. సుమన్ తల్లికి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే పారిజాతం చెట్టు ఆ ఇంట్లోనే కాదు, ఆ చుట్టుపక్కల్లోనే లేదు. జయమ్మ ఆ సువాసనను పీలుస్తుంది. ఒక్కసారిగా తన ముందున్న ఒక రాగి చెంబు దానంతటదే కిందపడి గిర్రున తిరిగి ఆగిపోయింది. అది పడిన వెంటనే ఆ సువాసన కూడా మాయమైంది. వాళ్ళ అమ్మ ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. ఇది మొదటి సంఘటన. మళ్ళీ కొన్ని రోజులకు జయమ్మ వంటింట్లో కూరగాయలు కోస్తుంది. కూరగాయలు కోస్తుండగా ఆమె చేతికి కత్తి తలిగి గాయమైంది. అది మామూలు గాయం కాదు. ఆమెను ఎవరో తోసినట్టు అనిపించింది. నొప్పి భరించలేక జయమ్మ కింద కూర్చుంది. అదే సమయంలో తలుపు పక్కన ఎవరో నిలబడ్డట్టు అస్పష్టమైన నీడ. ఆమె అటువైపే చూస్తుంది. కళ్ళు మూసి తెరిచేలోపు ఆ నీడ మాయం. ఆ రోజు నుంచి జయమ్మకు వంటగదిలోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇలాంటి సంఘటనలు ఒకరి తర్వాత ఒకరికి ఆ ఇంట్లో అందరితోనూ అవుతున్నాయి. సుమన్తో కూడా ఇలాంటి సంఘటనలు అవుతున్నాయి. కానీ సుమన్ మాత్రం ఇలా అనుకుంటున్నాడు, సిటీలో ఉన్న అలవాటు కదా అర్ధరాత్రి వరకు ఆఫీస్ పని చేయడం, నిద్రలేమి వల్లే నాకిలా అవుతుందేమో అని అనుకుంటున్నాడు. ఒక రాత్రి 2 గంటల సమయం. సుమన్ ఏదో ముఖ్యమైన ఈమెయిల్ టైప్ చేస్తున్నాడు. సుమన్ మంచం కింద ఎవరో చెక్కను గోర్లతో గీరుతున్న శబ్దం. ఆ నిశ్శబ్దంలో స్థిరంగా ఆ శబ్దం వినబడుతుంది. సుమన్ లైట్ ఆన్ చేసి కిందికి వంగి చూశాడు. ఎవరూ లేరు. మంచం కింద అంతా ఖాళీగా ఉంది. లైట్ ఆఫ్ చేస్తే మళ్ళీ ఆ శబ్దం వినిపిస్తుంది. వెంటనే లైట్ ఆన్ చేసి మళ్ళీ చూశాడు. ఆ మంచం కింద మాత్రం ఏమీ లేదు. మళ్ళీ లైట్ ఆఫ్ చేస్తే ఆ శబ్దం వస్తుంది. కానీ సుమన్ మాత్రం ఆ రోజు ఏమవుతుందో అని, నా భ్రమే కావచ్చని ఆ విషయాన్ని వదిలేశాడు. ఆ మరుసటి రోజు సుమన్ తల్లిదండ్రులు పెళ్లికి వెళ్లారు. శృతి హాస్టల్కు వెళ్ళింది. సుమన్ ఆ రోజు ఇంట్లో ఒక్కడే ఉన్నాడు. సాయంత్రం పూట అన్నం తినేసి పడుకున్నాడు. అర్ధరాత్రి సమయానికి సుమన్ మొబైల్ రింగ్ అవుతుంది. అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేశాడు. అవతల నుంచి చిన్న పిల్లల ఏడుపు వినిపిస్తుంది. ఆ పిల్లల ఏడుపుల మధ్యలో ఒక భయంకరమైన ఏడుపు. సుమన్ భయంతో ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ అదే నెంబర్ నుంచి కాల్. ఈసారి లిఫ్ట్ చేయగానే ఎలాంటి శబ్దం లేదు. కేవలం భారీ శ్వాస మాత్రం వినిపిస్తుంది. ఎవరో అతని చెవి దగ్గర శ్వాస తీసుకున్నట్లుగా అనిపిస్తుంది. సుమన్ ఎవరు మీరు, ఎవరు మీరు అని అడుగుతున్నాడు. అవతల నుండి ఎలాంటి సమాధానం లేదు. ఒక్కసారిగా భయంకరమైన నవ్వుతో ఆ కాల్ కట్ అయింది. సుమన్ మళ్ళీ కాల్ చేద్దామని ఆ నెంబర్ను చూస్తే ఆ నెంబర్ ఆ మొబైల్లో కనబడడం లేదు. సుమన్కు ఆ రాత్రి అర్థం కాలేదు, ఇది నా కలేనా లేక నాతో నిజంగానే జరిగిందా? మళ్ళీ కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు శృతి ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ముందు తన జుట్టు సవరించుకుంటుంది. ఆ అద్దంలో ఒక్కసారిగా వయసు మళ్లిన స్త్రీ రూపం ప్రత్యక్షమైంది. కళ్ళు లోపలికి వెళ్ళిపోయి నోరు తెరిచి శృతిని చూస్తున్నట్టు కనిపించింది. శృతి భయంతో కేక పెట్టింది. సుమన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ అద్దంలోకి చూస్తే ఎవరూ లేరు. కానీ ఆ అద్దం మాత్రం పగిలింది. సుమన్కు ఆ రోజు నుండి అనుమానం మొదలైంది. ఈ ఇంట్లో ఖచ్చితంగా దయ్యముంది అనే అనుమానం. ఎవరినైనా పూజారిని చూపిస్తా అని అనుకుంటుండు. కానీ మరుసటి రోజే రామారావు గారితో ఓ సంఘటన జరిగింది. ఆ రోజు రాత్రి ఆయన నిద్రలో ఉండగా తన చెవి దగ్గర ఎవరో లాలిపాట పాడుతున్నట్టు వినిపించింది. అది మామూలు పాట కాదు, ఓ ముసలి స్త్రీ మెల్లిగా బాధలో ఏడుస్తూ ప్రాణం పోతున్నట్లుగా పాడుతున్న పాట. రామారావు గారు కళ్ళు తెరిచి చూశారు. ఎవరో మంచం మీద తన ఛాతీపై కూర్చొనున్నట్టు కనిపిస్తుంది. ఆయనను ఆ శక్తి కదలకుండా పట్టి ఉంచింది. ఆయన భయంతో చెమట పట్టి కేక పెడదామంటే కేక రావట్లేదు. మళ్ళీ శక్తినంత కూడబెట్టుకుని కేక వేయబోయే లోపే అది మాయమైంది. రామారావు గారు లేచి ఇంట్లో వాళ్లకు, సుమన్కు వాళ్ళ అమ్మకు చెప్దామనుకున్నారు. కానీ ఇంట్లో దయ్యముందని తెలిస్తే వాళ్ళు భయపడతారని ఆ విషయాన్ని వాళ్లతో చెప్పలేదు. కానీ పరిస్థితి చేజారిపోయింది. ఆ ఇంట్లో ఏదో ఉంది, అది వాళ్ళ ప్రాణం తీయాలని చూస్తుంది. ఎలాంటి హాని జరగకముందే ఆ ఇంటిని వదిలేయాలని రామారావు గారు నిర్ణయించుకున్నారు. ఆ ఇంటిని వదిలి వేరే ఊరు వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారు. కానీ అదే రాత్రి ఆ దయ్యం తన చివరి ప్రయత్నం చేసింది. ఆ రాత్రి వర్షం పడుతుంది, కరెంట్ పోయింది. అప్పుడు ఆ ఇంట్లో దీపం ఒక్కటే ఆధారం. సుమన్, శృతి, తల్లిదండ్రులు అందరూ హాలులో ఒక చోట కూర్చొనున్నారు. ఒక్కసారిగా వాళ్ళ పక్కనే కింద ఉన్న రాగి చెంబు గిర్రున తిరిగి గాలిలో లేచి వచ్చి రామారావు గారి తలకు బలంగా తగిలింది. రామారావు గారు అరుస్తూ కింద పడిపోయారు. జయమ్మ, శృతి భయంతో ఏడుస్తున్నారు. సుమన్కు కోపం కట్టలు తెంచుకుంది. ఎవరున్నారు ఈ ఇంట్లో అని గట్టిగా అరిచాడు. హాలులో ఉన్న దీపం ఆరిపోయింది. ఆ ఇల్లంతా చీకటిగా మారింది. ఆ సమయంలో ఒక చిన్న వెలుతురు ఆ ఇంట్లో ఉన్న ఒక పాత గది వైపు వెళ్తుంది. సుమన్ చీకటిలో ఆ గది వైపు పరిగెత్తాడు. ఆ గదిలో అరుగుపైన ఇంకో రహస్యమైన గది ఉంటుంది. ఆ గదున్న సంగతి సుమన్కు, సుమన్ ఇంట్లో వాళ్లకు ఎవరికీ తెలియదు. అంత రహస్యంగా ఉంది ఆ గది. ఆ గదిలోకి వెళ్ళిన సుమన్కు ఒక ముసలావిడ ఫోటో, ఒక డైరీ దొరుకుతుంది. ఆ డైరీలో ఉన్న విషయం చదివి సుమన్కు గుండె ఆగిపోయినంత పనైంది. ఆ డైరీలో ఇలా రాసుంది: ఈ ఇల్లు కట్టిన కొత్తలో ఈ ఇంట్లోనే చలమ్మ అనే వృద్ధురాలుండేది.
ఆమెకు ఇల్లంటే ప్రాణం. కానీ ఆమె కొడుకు ఆస్తి కోసం ఆమెను ఆ గదిలో బంధించి అన్నం పెట్టకుండా చేసి ఆమెను చంపేశాడు. అప్పటి నుంచి ఆ ఆత్మ ఆ ఇంటిని వదిలి పోవడం లేదు. తన పేరును తన చావును బయట పెట్టాలని అందులో రాసుంది. ఆ డైరీ చదివాక సుమన్ ఆవేశంగా ఇలా అన్నాడు, నీకు మోక్షం కావాలంటే నీ చావు రహస్యాన్ని బయట పెట్టాలి, అంతే కదా, నేను చేస్తానని సుమన్ ఆ ఫోటో పట్టుకొని గట్టిగా అరుస్తున్నాడు. అరుస్తూ వెనక్కి తిరిగే లోపే అతని వెనకాల ఒక తెల్లటి రూపం నిలబడి ఉంది. ఆ రూపం చలమ్మది. ఆ రూపం మెల్లగా సుమన్ దగ్గరికి వస్తూ, ఆ డైరీలో ఉన్న విషయాలు బయట పెట్టకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తానంటూ మాయమవుతుంది. మీరెక్కడికి వెళ్ళినా నా నుంచి తప్పించుకోలేరు, ఏ ఊరెళ్ళినా అక్కడికి వచ్చి మిమ్మల్ని చంపేస్తానని అంటుంది. నా కొడుకు చేసిన అన్యాయాన్ని నువ్వే బయట పెట్టాలని ఆ ఆత్మ మాయమవుతుంది. సుమన్ ఊపిరి పీల్చుకున్నాడు. అతనొల్లంతా చెమట బయటికి వచ్చాడు. తల్లిదండ్రి చెల్లెలు ఏడుస్తున్నారు. వాళ్లకు నచ్చజెప్పి రామారావుకు కట్టుకట్టాడు. ఆ రాత్రి అలా గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం సుమన్ ఊరి పెద్దల సమక్షంలో చలమ్మ కథను, ఆమెకు జరిగిన అన్యాయాన్ని అందరికీ చెప్పాడు. తనతో తన కన్న కొడుకు చేసిన పాపం బయటపడింది. ఒక్కసారిగా గాలి వీస్తుంది. ఒక తెల్లటి కాంతి. ఆ కాంతిలో చలమ్మ ఆత్మ. ఆ ఊరి ప్రజల సమక్షంలో చలమ్మ ఆత్మకు శాంతి చేకూరింది. ఇంటికి వచ్చాక సుమన్ వాళ్ళు ఆ ఇంట్లో ఒక చిన్న శాంతి పూజ నిర్వహించారు. సుమన్ కుటుంబం ఆ ఊరిని వదిలి ఎటూ వెళ్ళలేదు. ఆ ఇల్లు వాళ్లకు కొత్త జీవితాన్నిచ్చింది. వాళ్ళకి అర్థమైంది, ఆ ఇంట్లో ఉన్నది దయ్యం కాదు, న్యాయం కోసం తపన పడే ఒక తల్లి ఆత్మ. రామారావు గారి ఆరోగ్యం కుదుటపడింది. జయమ్మ సంతోషంగా ఆ వంటింట్లో వంట చేస్తుంది. శృతి చదువుకుంటుంది. సుమన్ ఆ ఇంటిని వదిలిపోకుండా అక్కడే ఉండి ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, ప్రతి భయం వెనుక ఒక కారణం ఉంటుంది. ప్రతి ఆత్మ బాధ వెనుక ఒక కథ ఉంటుంది. ఆ కథను అర్థం చేసుకుంటే చీకటి నుంచి వెలుగు వైపు నడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మరి మీకు ఈ suman katha ఎలా అనిపించిందో, మీ జీవితంలో కూడా ఏమైనా ఇలాంటి అసాధారణమైన సంఘటనలు జరిగాయా? కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి, లేదా స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు సెండ్ చేయండి. మరో భయానక రాత్రి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి.